బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
ప్రతి ఒక్కరూ yoga పట్ల పూర్తి అవగాహన కలిగి ఉండాలని తుని మున్సిపల్ చైర్పర్సన్ నార్ల భువనసుందరి ప్రజలకు పిలుపునిచ్చారు. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా తుని పట్టణంలో యోగాపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ కార్యాలయం వద్ద ఈ ర్యాలీని చైర్పర్సన్ భువనసుందరి ప్రారంభించారు. మున్సిపల్ కార్యాలయం నుంచి బాలాజీ సెంటర్ వరకు ర్యాలీ కొనసాగింది. అక్కడ మానవహారంగా ఏర్పడి yoga వలన చేకూరే ప్రయోజనాలను వివరించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ భువనసుందరి మాట్లాడుతూ భవిష్యత్తులో ప్రతి ఇల్లు yoga సెంటర్ కావాలని కోరారు. యోగాతో మానవునికి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుందని ఆమె పేర్కొన్నారు. మానసిక ప్రశాంతత, పరివర్తన యోగాతో సాధ్యపడుతుందన్నారు. మున్సిపల్ కమిషనర్ ఏ వెంకట్రావు మాట్లాడుతూ అంతర్జాతీయ yoga దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ అవగాహన ర్యాలీ నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు కుసుమంచి శోభారాణి, నార్ల రత్నాజీ, కౌన్సిలర్స్ వాసంశెట్టి శ్రీను, బుడ్డిగ దారేష్, కర్రి శ్రీదేవి, పులి సత్యబాబు, చింతకాయల భారతి, చిన్నారావు, పూడి సత్యవేణి, yoga శిక్షణ టీచర్లు, మున్సిపల్ సిబ్బంది, మెప్మా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ yoga జయాన్ని ఈ నెల జూన్ ఇరవై ఒకటో తేదీన అంతర్జాతీయ యోగోత్సవ దినంగా జరుపుకున్న దాన్ని బట్టి ఒక నెల రోజుల పాటు, అంటే మే ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై ఒకటి వరకు ఒక నెల రోజుల పాటు yoga ఉద్యమాన్ని yoga ఉత్సవంగా చేపట్టాలని చెప్పేసి సంకల్పం పెట్టుకుంది. ఇది చాలా శుభపరిణామం. ఎందుకంటే దీంట్లోని కేవలం ఒక yoga ఉద్యమంతోనే కాదు, ఉత్సవంతోనే కాదు, దీనివల్ల మన మనసు, శరీరం, ఆత్మ ఇవన్నిటికీ సమతుల్యంగా ఉండేటట్టు ఒక మార్గదర్శకంగా yoga నిలుస్తుంది. మన జీవన శైలి ఆధునికతతో చేంజెస్ అవుతూ వస్తున్నాయి. చాలా సమయాన్ని మన పని పట్ల, మన వృత్తి పట్ల కేటాయిస్తున్నాం తప్ప మన ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ చూపించట్లేదు. దీని కారణంగా మన వయసు రీత్యా వచ్చే బలహీనతలు అంటే మోకాళ్ళ నొప్పులని, నడుము నొప్పని, చేతి సలుపులని ఇవన్నీ యోగాభ్యాసం వల్ల నయమయ్యి సంపూర్ణ ఆరోగ్యం పొందుతున్నారు. అంతేకాకుండా మానసికంగా తృప్తి చెందకపోవడం, నెక్స్ట్ ఆందోళన, నెక్స్ట్ నిద్ర లేకపోవడం, భయం వంటి మానసిక రుగ్మతలన్నీ yoga జయం వల్ల నెరవేరుతున్నాయండి. మంచిగా ఆరోగ్యంగా సమకూరుతుంది. అంతేకాకుండా జ్ఞాపక శక్తి పెరుగుదల, ఏకాగ్రత మరియు ప్రశాంతత ఇవన్నీ కూడా yoga వల్ల సాధ్యమవుతున్నాయండి.
దాని కారణంగా మన ప్రాచీన దేశంలో, అంటే ప్రాచీన కాలంలోని ఋషులు ప్రతిపాదించిన ఈ యోగాభ్యాసాన్ని ప్రపంచ దేశాలన్నీ ఈ రోజు అనుసరిస్తూ సత్ఫలితాలను పొందుతూ ఉన్నారు. ఆ విధంగా మన ప్రభుత్వం వారు చేపట్టిన ఈ సంకల్పాన్ని దిగ్విజయం చేస్తూ మనందరం కూడా దీన్ని యోగాధ్యాయంగా కాకుండా ఆరోగ్య యజ్ఞంగా చేద్దామని చెప్పేసి మొత్తం అందరినీ వేడుకుంటున్నాను. ఇది కేవలం ప్రజల్లోకి yoga యొక్క ఉపయోగాలు awarness తీసుకురావడం కోసం మాత్రమే మా మున్సిపాలిటీ తరఫున మొత్తము కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, మన శ్రీమతి దివ్య గారి ఆదేశాల మేరకు ఈ యోగాని మొత్తం తుని పట్టణం మొత్తం అందరికీ తెలియజేయడం కోసం ఈ awarness కార్యక్రమం పెట్టడం జరిగిందండి.
మన భారత ప్రధాని గారి ఇంటర్నేషనల్ yoga దినం ఈ నెల ఇరవై ఒకటి ఆరు ఇరవై ఐదున నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమం లక్కీగా మన ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో నిర్వహిస్తున్నారు రేపు ఇరవై ఒకటో తారీఖుని. దానికి అనుగుణంగా మన రాష్ట్ర ప్రభుత్వం వారు కూడా మొన్న మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు మంత్ లాంగ్ ప్రోగ్రాం చేయమని మాకు అన్ని అన్ని గవర్నమెంట్ ఆఫీసులు ఆదేశించారు. దానికి అనుగుణంగా మనం ఏం చేసామంటే మాస్టర్ ట్రైనర్స్ ఏర్పాటు చేసాం. అదేవిధంగా ఆరు సెంటర్లు ఏర్పాటు చేసాం. పార్టిసిపెంట్స్ కూడా వస్తున్నారు. ఈ విధంగా జనాల్లోని yoga అంటే ఏంటి అంటే ఇప్పుడు కొంత తెలుసు, ఇంకా తెలియని ఉద్దేశం yoga అంటే ఏంటి అనే దాని మీద అవగాహన కల్పించటకు మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిరోజు కూడా ఏదో కార్యక్రమం చేపట్టమన్నారు. దాని సందర్భంగా ఈవేళ మనం రెండోసారి మళ్ళీ ఈ మన yoga దాని మీద అవగాహన ర్యాలీని నిర్వహించాం.